మిత్రులందరికీ నమస్కారం, శుభోదయం, జై శ్రీరామ్, జై హింద్, జై భారత్. రాసవిలోలానందలాలా రాసవిలోలానందలాలా రాధా మాధవ నందలాలా రాధా మాధవ నందలాలా రాసవిలోలానందలాలా రాసవిలోలానందలాలా రాధా మాధవ నందలాలా రాధా మాధవ నందలాలా నందలాలా జయ నందలాలా నందలాలా జయ నందలాలా రాసవిలోలానందలాలా రాసవిలోలానందలాలా. అయితే ఇది విన్న తర్వాత భజన యొక్క ప్రాముఖ్యత ఎంత ఉంది మన జీవితంలో, ఈ జగత్తులో అనేటువంటి విషయము తులసిదాసు గారు, పూజ్య గురుదేవులు తులసిదాసు గారు చాలా బాగా చెప్పారు. వారు రాసినటువంటి అనేక దోహాలలో ఒక దోహా ఈ భజన యొక్క ప్రాముఖ్యత ప్రాముఖ్యత గురించి చాలా గొప్పగా చెప్పడం జరిగింది. అయితే వారు ఏమంటారంటే ఒక దోహాలో, దీన్ని కహే ధనువాన్ సుఖి, అంటే దీనుడు అనుకుంటాడు, ఒక పేదవాడు అనుకుంటాడు, అంటే నాకన్నా ఆ ధనవంతుడు చాలా బాగున్నాడే, ఆయనకు ధనం చాలా బాగుందే అని అనుకుంటాడు. అయితే మనిషి ఎప్పుడు కూడా తనకన్నా ఎత్తున ఉన్నటువంటి వాణ్ణి చూసి అరే ఆయనకు ఆ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది అనుకుంటాడు. దీనికహే భగవాన్ సుఖి, దీనికహే ధనవాన్ సుఖి. ఆ ధనవంతుడు ఏమనుకుంటాడు మరి, ధన్వాన్ కహే రాజా సుఖి. ఆ ధనవంతుడు కూడా ఏమనుకుంటాడంటే నాకన్నా రాజు బాగున్నాడు, రాజుకు అనేక రకాలటువంటి ఆ సిరి సంపదలు ఉన్నాయి, అధికారం ఉందనుకుంటాడు. రాజా కహే మహారాజా సుఖి. ఆ ఒక రాజు ఏమనుకుంటాడంటే నాకన్నా మహారాజు చాలా బాగున్నాడు. అంటే మహారాజు అంటే కొన్ని రాజ్యాలకు అధిపతి, తన కింద ఎంతోమంది రాజులు ఉంటారు, కాబట్టి నాకన్నా మహారాజు చాలా బాగున్నాడు అనుకుంటాడు. మహారాజా కహే ఇంద్ర సుఖి, అంటే ఆ మహారాజు ఏమనుకుంటాడంటే ఇంద్రుడు చాలా బాగుంటాడు, సుఖంగా ఉంటాడు, సంతోషంగా ఉంటాడు. ఇంద్రుడు మరి దేవతలకు రాజు, ఆయనకు అనేక రకాలటువంటి రంభ ఊర్వశి మేనకలతోటి ఎంతో హాయిగా సుఖంగా ఉంటాడు అని ఈ యొక్క మహారాజు అనుకుంటాడు. కానీ ఇంద్రుడు ఏమనుకుంటాడంటే ఇంద్రుడు కహే చతురానన్ సుఖి, బ్రహ్మ సుఖి. అంటే ఇంద్రుడు ఏమనుకుంటాడంటే బ్రహ్మ చాలా సుఖంగా ఉంటాడు, ఈ సృష్టికర్త కాబట్టి బ్రహ్మ చాలా సుఖంగా ఉంటాడు అనుకుంటాడు. బ్రహ్మ కహే చతురానన్ సుఖి, ఆ బ్రహ్మదేవుడు ఏమనుకుంటాడంటే నాకన్నా ఈ యొక్క విష్ణు శ్రీ మహావిష్ణువు చాలా సుఖంగా ఉంటాడు, ఎందుకంటే మొత్తం ఈ సృష్టికి పరిపాలించేటువంటి ఒక గొప్ప పరిపాలనా దక్షుడు, గొప్ప అడ్మినిస్ట్రేటర్ కాబట్టి శ్రీ మహావిష్ణువు చాలా సుఖంగా ఉంటాడని అనుకుంటారు. అయితే తులసిదాసు కహే, తులసిదాసు ఏమను ఏమంటూ చెప్తుండంటే తన దోహా లోపల చివరికి తులసిదాసు కా విచారధార ఆయన దోహాలో ఏమంటున్నాడు, తులసిదాస్ కహే భజన్ బినా జీవన్ మే కుచ్ భీ నహి అని చెప్తున్నాడు. అంటే ఇన్ని ఉన్నా కానీ నీ యొక్క జీవితంలో భజన అనేటువంటిది లేకపోయినట్టయితే, భగవంతుణ్ణి మెప్పించేటువంటి సాధనం నీ జీవితంలో భాగం కానట్టయితే నీ జీవితం అంతా కూడా వ్యర్థమే, నీ యొక్క ఈ జగత్తంతా కూడా వ్యర్థమే అని భజన గురించి గొప్పగా తన యొక్క దోహాలో చెప్పడం జరిగింది. కాబట్టి మనం నిత్యము మన జీవితంలో భజనను భాగస్వామ్యం చేసుకోవాలి. మరి వ్యక్తిగతంగా కానీ సామూహికంగా కానీ మనం ఈ భజన చేయడం అనేటువంటిది, అంటే భజన అనేటువంటిది ఒక సాధన, ఒక సాధన, ఒక శక్తి, అందులో చాలా శక్తి ఇమిడి ఉంది అనేటువంటిది ఇక్కడ పూజ్య గురుదేవులు తులసిదాస్ గారి దోహా వల్ల మనకు తెలుస్తుంది. కాబట్టి మనం భజనలు మన జీవితంలో భాగం చేసుకొని ముందుకు వెళ్దాం. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.